ఆనాడు సింగరేణి వాళ్ళు ఎంత మూర్ఖంగా, ఎంత వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తారనే దానికోసం మనం ఒక ఉదాహరణ అయితే తీసుకోవాలి. ఆనాడు వాళ్ళు ఉండే స్థలం ఇప్పుడు ఉండేదంతా వాళ్ళు భూములు ఇచ్చేవాళ్ళే, నిర్వాసితులే. వాళ్ళ పరిస్థితి ఇట్లుందని చెప్పేసి నిన్న ఒక అర్ధ గంట ముప్పై గంట నాకు టైం ఇచ్చాడు. సపరేట్గా మేము ఇద్దరం కూర్చున్నాం. కూర్చొని ఇటలా నగర్, రాజుపేట, బాపనకుంట, PK1 Manuguru centre పరిస్థితి ఏంటో పూర్తిగా ఆయనకు నేను వివరణ చెప్పడం జరిగింది. నేను సింగరేణి వాళ్ళతో మాట్లాడాను. సింగరేణి వాళ్ళు కూడా ఈ విధమైన సమాధానం చెప్పారు. నష్టం లాభాల కోసం మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ముందు ఆ భూములు తీసుకోవటమా ఉంచటమా అనేది నెక్స్ట్ సబ్జెక్ట్. అది ముందు మీరు వీళ్ళ ప్రాణాలు, వీళ్ళ ఉండబడిన నష్టాన్ని అర్థం చేసుకొని వీళ్ళ గురించి ఆలోచించిన తర్వాత సెకండ్ మీరు భూమి తీసుకోవటం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ముందు ఆ పాయింట్లకు వెళ్ళొద్దని చెప్తే ఆయన కూడా మొత్తం ఆ పేర్లన్నీ రాసుకున్నాడు, స్పందించాడు. అయోధ్య గారు, మీరు నేను స్వయంగా వచ్చి మీరు చూడండి, నేను చెప్పడం అబద్ధంగా ఉండొచ్చు, లేకపోతే రాజకీయం కోసం అనుకోవచ్చు, మీరు వచ్చి చూడండి. ఒక కలెక్టర్గా మీకుండే బాధ్యతను ప్రజల మధ్య, ప్రభుత్వం మధ్య మీరు ఒక వారసు లాంటి వారు. మీరు గతంలో ఉషారాణి గారు కలెక్టర్గా ఉన్నారు, ఇంకా అంతకుముందు ఇద్దరు ముగ్గురు కలెక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నారా? లేరు. నేను ఉదాహరణకు ప్లాంట్ విషయం కూడా చెప్పాను. ఆయన పవర్ ప్లాంట్ కావాలి కావాలి అని ఎప్పుడో కమ్యూనిస్ట్ పార్టీ ప్రాంతంలో అడిగేది. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్లో పవర్ ప్లాంట్ తీసుకొచ్చిన అన్నారు. 2 పంటల భూములు అడగాలంటే ప్రాణం ధరియక మేము ఇవ్వలేక ఇక్కడ వద్దనుకున్నాం. సరే, ఆఖరికి ఆలోచించి మొండిగా సీఎం గారితో కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ఇవన్నీ వచ్చినాయి, రైతులు తీసుకొని నేను కూర్చోబెట్టాను నేను మా నాయకత్వంతో. ఆనాడు డిస్కషన్ చేసాం. కొల్యూషన్ చుట్టూ ఊరున్నాయి, ఇక్కడ ప్లాంట్ పెడుతున్నారు, ఇక్కడ కాదు నేను మల్లెపల్లిలో, నేను అక్కడ అమ్మగారి పెళ్ళిలో స్థలం చూపిస్తానని చెప్పాను. నేనే స్వయంగా సర్వే చేయించి 1300 ఎకరాల భూమిని నేను చూపించాను. కలెక్టర్ గారు లేదంటే మీ డిపార్ట్మెంట్ కూడా కొలతేసి ఒప్పుకుంది ఉందని అక్కడ పెట్టమని నేను చంద్రబాబు మన ముఖ్యమంత్రి గారికి, మీ కలెక్టర్ గారు ఇలమర్తి గారికి చెప్తే ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటలేడు అయోధ్య అంటే నేను రైతులు తీసుకొని కలెక్టర్ వెళ్ళాను అక్కడికి. ఆయన ఒప్పించి ఉద్యోగాలు, R&R డబ్బులు ఇచ్చారు. కానీ ప్రాణ నష్టం ఎవరు దీన్ని కాపాడాలని ఆనాడు నేను అడిగాను. ఒక మాట ఇచ్చారు ఆ రోజు. కొల్యూషన్ అంతా కూడా జపాన్లో ఒక కొత్త సిస్టమ్ పెట్టారు అయోధ్య, సిఎండి వాళ్ళు చెప్పింది నాకు. భూమిలోకి పంపించేటువంటి ఒక గ్రౌండ్ టెక్నికల్ ఇదిని ప్రారంభించారు, సక్సెస్ అయ్యారు. అది పెడతాం. ఈ 4 ఊర్లకు చుట్టూన్న గ్రామాలకు ఎటువంటి పొల్యూషన్ ఇబ్బంది ఉండకుండా చేస్తామని చెప్పారు. ఆనాడు 400 కోట్లు ఎంతో శాంక్షన్ చేశారు. ఎక్కడ వేసింది అక్కడే ఉంది. 3 సంవత్సరాలు అయింది ఇప్పటికీ పని ఉత్పత్తి అయ్యి. ఆ ఊరికి పోతే నన్ను తిడతా ఉన్నారు, ఏ ఎమ్మెల్యే ఎంపీ రోడ్డు పట్టించుకుంటలేదు. అయ్యా నువ్వు చెప్తే భూములు ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన మాట ప్రకారం 3 నెలల్లో 1180 ఎకరాలు ల్యాండ్ అప్పచెప్పినాం. సరే, అన్నీ ఇచ్చారనుకోండి వెనక ముందు, కానీ ఇది చేయలేదు ఇప్పటికీ. మీరు ఆనాడున్న కలెక్టర్ లేడు, ఆనాడున్న ఎలంబర్తి గారు లేరు, తర్వాత ముఖ్యమంత్రి లేడు, ఇప్పుడు సీఎండి కూడా లేడయ్యా. ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారు. మన సీఎండిని అడిగితే నన్ను మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వలేదు. కోపంతో వెళ్ళి డోర్ లాగి ఏం తమాషా చేస్తున్నామని అడిగి ఇవన్నీ చెప్తే అప్పుడు ఆయనే, నేను లేను కదా అప్పట్లో, మరి ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా దీని సంగతి అంటే ఇమ్మీడియట్గా చేపిస్తాను అన్నాడు. ఇది పరిస్థితి ఉంటుంది. రేపు మీరు ఉండరు, నేను ఉండను. రేపు సరిహద్దు రాజులు వేస్తారు. రేపు ప్రైవేటు సంస్థలు అదాని లాంటి వాడు వచ్చి పీక కోసి మమ్మల్ని బొగ్గు తీస్తాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ ఆలోచించండి, దీని మీద చర్యలు తీసుకోండి. నేను కలెక్టర్ గారికి మనవి చేశాను. ఆయన చాలా సీరియస్గా స్పందించాడు. మీరు స్వయంగా వచ్చి చూడండి, చూసిన తర్వాతనే దీన్ని అభివృద్ధిని చేయాలి తప్ప దీని మీద మీరు ముందుకెళ్ళొద్దని చెప్పడం జరిగింది. వెంటనే రైతులు కూడా నిన్న వచ్చి దరఖాస్తులు ఇచ్చారు. ఇప్పటి వరకు ఒక పార్టీ వాడు కానీ ఒక ఎమ్మెల్యే కానీ
దాని మీద ఎటువంటి స్పందన.
రాజుపేట దాదాపు ఎంత వచ్చింది సంఖ్య నిన్న చూసారా? ఆ రాజుపేట విఠలరావు నగర్ కలిసి మొత్తం 450 కుటుంబాలు, 500 దాకా ఉంటాయి. ఇంకా కొన్ని చాలామంది పెట్టలేకపోయారు. మనుగూరు వదిలేస్తేనే ఒకటి 500 మంది సంతకాలు పెట్టారు, 500 కుటుంబాలు. ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళ ప్రాణాలు కాపాడాలి. సింగరేణి వాళ్ళు మొండిగా అక్కడ స్థలం తీసుకొని పనులు ప్రారంభిస్తే కమ్యూనిస్ట్ పార్టీగా మేము చూస్తూ ఊరుకోము. ప్రజల ప్రాణాలే మాకు ముఖ్యం. కలెక్టర్ గారిని కూడా నేను ప్రెస్ ద్వారా మళ్ళీ అప్పీల్ చేస్తున్నాను. ముందు అది పరిష్కారం అయిన తర్వాతనే ఓపెన్ కాస్ట్కు భూములు ఇవ్వటందుకు మేము సిద్ధంగా ఉంటాం. రైతు నష్టపరిహారం అవన్నీ కూడా తర్వాత మాట్లాడతాం. ఎందుకంటే మొదటి నుంచి ఇప్పటి వరకు ఈ మనుగూరు బొగ్గుబావుల్లో జరుగుతున్న అవకతవకల మీద వాళ్లకు భూములు కావాలంటే సహకరించడంలో మేము ఎంతో ముందున్నాం. అయినా కూడా వాటి వరకు ఈ ప్రాంత ప్రజలకు అనుకున్నంత సహకారం అందలేదు. అయినా కమ్యూనిస్టులుగా మేము ఇక్కడ ఈ ప్రాంత ప్రజల్ని కాపాడటంలో మేము భాగస్వాములుగా పనిచేస్తాం. దీన్ని ప్రజలు కూడా మిగతా రాజకీయ నాయకులు కూడా కలిసి రావాలని చెప్పేసి నేను అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడ రాజకీయాలు ముఖ్యంగా కోసం మనం పనిచేయాలి. మీరందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారికి నేను మరీ మరీ మరొకసారి మీ ప్రెస్ ద్వారా మనవి చేస్తున్నాను. మాయ మాటలు ఏమన్నా చెప్తారు, ఒక బ్లాస్ట్ చేస్తే దాదాపు 200-300 మీటర్ల దూరం ఎగుస్తుంది. 200-300, ఇప్పుడు 250, 300 మీటర్ల పైన బాంబు పేలుడు అంత ఎత్తు పేలి దాన్ని విస్తరిస్తే ఆ మట్టి అంతా కలుషితమైనటువంటి బ్లాస్ట్ ఆ వాతావరణం ఎంత భయంకరంగా ప్రాణాలు తీస్తుందో ఒకసారి ఆలోచించమని కలెక్టర్ గారికి నేను మనవి చేస్తున్నాను. అది thank you.